భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 300 ఏ యొక్క వివరణ. 1. ఆర్టికల్ 300 ఏ పరిచయం. ఆర్టికల్ 300 ఏ భారత రాజ్యాంగంలోని పార్ట్ 12, ఆర్థికం, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు, అధ్యాయం 4, ఆస్తి హక్కు లో భాగం. ఇది ఇలా పేర్కొంది: చట్ట అధికారం ద్వారా తప్ప ఏ వ్యక్తి తన ఆస్తిని కోల్పోకూడదు. అటువంటి చర్యకు మద్దతు ఇచ్చే చట్టపరమైన చట్టం లేకుండా ప్రభుత్వం ఒక వ్యక్తి ఆస్తిని తీసివేయదు. 2. ఆర్టికల్ 300 ఏ యొక్క ముఖ్య లక్షణాలు. ఆస్తి హక్కు అనేది చట్టపరమైన హక్కు, ప్రాథమిక హక్కు కాదు. వాస్తవానికి రాజ్యాంగంలోని ఆర్టికల్ 31 ప్రకారం ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు. అయితే 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ఆర్టికల్ 31ని తొలగించింది మరియు ఆస్తి హక్కును ఆర్టికల్ 300 ఈకి మార్చారు. ఇది ప్రాథమిక హక్కుకు బదులుగా చట్టపరమైన హక్కుగా మారింది. నిరంకుశ ప్రభుత్వ చర్యల నుండి రక్షణ. సరైన చట్టాన్ని పాటించకుండా ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తిని తీసివేయదు. ప్రభుత్వం ఆస్తిని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంటే, ఉదాహరణకు రోడ్లు, రైల్వేలు మొదలైన ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం, చట్టం ప్రకారం యజమానికి పరిహారం చెల్లించాలి. ఒక చట్టం మాత్రమే ఆస్తిని లాక్కోగలదు. శాసనసభ, పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ ఆమోదించిన చట్టం ద్వారా మాత్రమే ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. ఒకరి ఆస్తిని లాక్కోవడానికి కార్యనిర్వాహక ఉత్తర్వు లేదా ప్రభుత్వ నోటిఫికేషన్ మాత్రమే సరిపోదు. 3. ముఖ్యమైన చిక్కులు. చట్టవిరుద్ధమైన ఆస్తి స్వాధీనంని పౌరులు సవాలు చేయవచ్చు. ఒక వ్యక్తి ఆస్తిని సరైన చట్టపరమైన అధికారం లేకుండా తీసుకుంటే, వారు దానిని కోర్టులో సవాలు చేయవచ్చు. ప్రభుత్వం తప్పనిసరిగా తగిన ప్రక్రియను అనుసరించాలి. ఒక వ్యక్తి ఆస్తిని లాక్కోవడానికి ముందు ప్రభుత్వం ఒక చట్టాన్ని ఆమోదించాలి మరియు న్యాయమైన విధానాన్ని అనుసరించాలి. 4. ఉదాహరణ దృశ్యాలు. చెల్లుబాటు అయ్యే ఉదాహరణ. ప్రభుత్వం ఒక రహదారిని నిర్మించాలనుకుంటే మరియు ప్రైవేట్ భూమి అవసరమైతే, అది ఒక చట్టాన్ని, భూసేకరణ చట్టం వంటివి, ఆమోదించాలి మరియు భూ యజమానులకు న్యాయమైన పరిహారం చెల్లించాలి. చెల్లని ఉదాహరణ. ఒక ప్రభుత్వ అధికారి ఒక వ్యక్తి భూమిని ఎటువంటి చట్టం లేకుండా లేదా పరిహారం లేకుండా బలవంతంగా స్వాధీనం చేసుకుంటే, అది ఆర్టికల్ 300 ఏ ప్రకారం చట్టవిరుద్ధం అవుతుంది.
5. ముగింపు. ఆర్టికల్ 300 ఏ ఆస్తి హక్కు ఇకపై ప్రాథమిక హక్కు కానప్పటికీ చట్టం ద్వారా రక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. ప్రభుత్వం ఏకపక్షంగా ఆస్తిని స్వాధీనం చేసుకోకూడదు. అది చట్టబద్ధంగా ఏర్పాటు చేయబడిన ప్రక్రియను అనుసరించాలి. ఆస్తిని చట్టవిరుద్ధంగా తీసుకుంటే బాధిత వ్యక్తి దానిని కోర్టులో సవాలు చేయవచ్చు మరియు న్యాయం పొందవచ్చు. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 4. ఆస్తి హక్కు. ఆర్టికల్ 300 ఏ. శాసన ప్రాధికారము ద్వారా తప్ప వ్యక్తుల ఆస్తి హరించబడకుండుట. ఏ వ్యక్తి యొక్క ఆస్తిగాని శాసన ప్రాధికారము ద్వారా తప్ప హరించబడరాదు. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 4. Right to Property. Article 300A. Persons not to be deprived of property save by authority of law. No person shall be deprived of his property save by authority of law.